అందరికీ నమస్కారం అండి. ఇట్లు మీ కృష్ణవేణి ఛానల్. పోయిన పుష్య ఆదివారం రోజు మనము ఒక పేద బ్రాహ్మణునికి ఇద్దరు కూతుళ్ళు పుష్య ఆదివారము పూజ చేసుకుంటే వారికి పెళ్ళిళ్ళవుతాయి. వారి యొక్క పెద్ద కూతురు పుష్య ఆదివారము కథ పట్టుకొని ఒక ముసలి అవ్వకు కథ చెబుతుంది. తర్వాత ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాము. ఆ రాణి ముసలి అవ్వపై నీళ్లు చల్లగానే ఆమె యొక్క వంగిపోయిన నడుము మంచిగా అవుతుంది. ఆ రాణి నీళ్లు ఆ ముసలి అవ్వ చేతిలో పోసి కళ్ళు కడుక్కోమనగానే కళ్ళు కనిపిస్తాయి. కథ రాణి చెబుతుంటే చెవులు వినిపిస్తాయి. కోడళ్ళు చక్కని పిల్లలకు జన్మనిస్తారు. కట్టెలకు పోయిన కొడుకులు అడవి నుండి తిరిగి వస్తారు. అప్పుడు ఆ ముసలి అవ్వ, కథ వింటేనే ఇంత మంచి జరిగింది, ఈ కథకు ఇంత మహత్యం ఉందా అని అనుకొని నేను చేసుకుంటాను అంటుంది. కానీ అదే చివరి పుష్య ఆదివారం కాబట్టి మళ్ళో సంవత్సరము పూజ చేసుకుంటాను అనుకుంటుంది. అలా సంవత్సరం రానే వస్తుంది. అప్పుడు ఆ ముసలి అవ్వ అడవిలో కట్టెలు కొట్టుకొని రోజు ఇంటికి తీసుకొని వస్తూ ఉంటుంది. ఒకరోజు అడవిలో కట్టెలు కొట్టి మధ్యాహ్నము ముల్లెలో కట్టిన సద్ది అన్నము తినడానికి విప్పగానే ఆమెకు ఈరోజు పుష్య ఆదివారము అని గుర్తుకు వస్తుంది. ఆమె, అయ్యో మర్చిపోయాను, ఇప్పుడు ఏం చేయాలి అని అటూ ఇటూ చూసేసరికి ఆమెకు ఒక చెరువు కనబడుతుంది. అక్కడికి వెళ్ళి చెరువులో స్నానం చేస్తుంది. ఆమెకు ఇంకొక చీర లేదు కాబట్టి ఒకవైపు చీరను పిండి ఆరవేసి కట్టుకున్న తర్వాత మరొక వైపు చీరను పిండి ఆరవేసి కట్టుకుంటుంది. అదే అడవిలో అటూ ఇటూ వెతకగా జీడి పండ్లు, రేగు పండ్లు, చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు తెంపుకుంటుంది. ఆమెకు ఉన్నంతలో పూజ చేసుకుంటుంది. పూజ అయిన తర్వాత కథ వినడానికి ఎవరైనా ఉన్నారేమో అని అంతటా వెతుకుతుంది. వెతకగా వెతకగా అక్కడ ఒక గుడి కనబడుతుంది. లోపలికి పోయి చూసేసరికి అక్కడ ఒక శివలింగం కనబడుతుంది. ఆమె వెంటనే దారిలో కొన్ని ఆకులు తెంపుకొని దొప్పలాగా కుట్టి చెరువు దగ్గరికి వెళ్ళి అందులో నీళ్లను నింపుకొని శివుని మీద పోసి కడుగుదామని గుడికి వెళ్తుంది. ఆమె మొదట చూసినప్పుడు శివలింగం మాత్రమే ఉంటుంది. కానీ ఇప్పుడు వెళ్ళి చూసేసరికి శివలింగం పైన ఒక అతను బోర్లా పడుకొని ఉంటాడు. అతనికి కాళ్ళు చేతులు సరిగా ఉండవు. ఆమె అతనిపై దొప్పలో ఉన్న నీళ్లను చల్లుతుంది. నీళ్లు చల్లగానే అతడు మాట్లాడుతాడు. అప్పుడు ఆ ముసలి అవ్వ, నేను ఒక కథ చెబుతాను, వింటావా అని అడుగుతుంది. అతడు అంటాడు, నాకు చూడడానికి కళ్ళు లేవు, చెవులు వినబడవు అంటాడు. అప్పుడు ఆ ముసలి అవ్వ లింగం పైన బోర్లా ఉన్న అతనిని వెలికిలా పడుకోబెట్టి అతని కళ్ళు కడుగుతుంది. కడగగానే అతనికి కళ్ళు వస్తాయి, చెవులు వినబడతాయి. ఆ కథ ఏమిటంటే, మనం మొదటి పుష్య ఆదివారము ఒక పేద బ్రాహ్మణుని కథ విన్నాము కదా, ఆ కథ చెబుతుంది. ఆమె భక్తితో పూజ చేసి కథను అతనికి శ్రద్ధాభక్తులతో చెబుతుంది. ఆ శివలింగం పైన పడుకొని ఉన్న అతను ఎవరో కాదు, ఆ మహాశివుడే. ఆమె భక్తికి మెచ్చి శివుడు పార్వతి రూపంలో ఆ ముసలి అవ్వకు దర్శనము ఇస్తారు. నిన్ను పరీక్షించడానికి నేను అలా శివలింగంపై పడుకున్నాను. నీకు ఒక వరం ఇస్తాను. నిన్ను బొందితో కైలాసం తీసుకొని పోతాము, వస్తావా అంటాడు ఆ మహాశివుడు. ఆ ముసలి అవ్వ చాలా సంతోషంతో, వస్తాను స్వామి, నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నేను కట్టెలు కొట్టడానికి అడవికి వచ్చాను. నేను ఇంటికి వెళ్ళకపోతే నా కొడుకులు కోడళ్ళు ఎదురు చూస్తారు. నన్ను ఏ పులి చంపిందో, ఏ సింహం చంపిందో ఇంకా రావడం లేదు అనుకుంటారు. కాబట్టి మీరు వెళ్ళి వారికి ఏమైనా చెప్పి ఇక్కడికి తీసుకొని రమ్మని చెబుతుంది. అప్పుడు శివుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి, మీ అమ్మ అడవిలో కడుపు నొప్పితో బాధపడుతుంది, మిమ్మల్ని తీసుకొని రమ్మని నన్ను పంపించింది అని ఒక చిన్న పిల్లవాని వేషములో వెళ్ళి చెబుతాడు. అప్పుడు వారు, అయ్యో, అడవికి వెళ్ళేటప్పుడు అమ్మ చాలా బాగుంది, ఇంతలో ఏమయ్యిందో అని కొడుకులు, కోడళ్ళు, మనుమలు, మనవరాళ్ళు, వాళ్ళతో పాటు ఊరి వాళ్ళందరూ ముసలి అవ్వను చూడడానికి అడవికి వస్తారు. పిల్లవాని రూపంలో ఉన్న శివుడు ఇప్పుడైనా కైలాసం వస్తావా అని అడుగుతాడు. అప్పుడు ఆ ముసలి అవ్వ, స్వామి, నాదొక చిన్న కోరిక.
వారందరికీ మీ దర్శన భాగ్యము కలిగించి ఈ ఊరిలో ఉన్న చిన్న చీమకైనా కైలాసం వెళ్ళే భాగ్యము కలిగించు. మరియు పుష్య ఆదివారము కథ విన్నవారికి కూడా కైలాసం వెళ్ళే భాగ్యము కలిగించు అని కోరుకుంటుంది. అప్పుడు శివుడు పార్వతీ పరమేశ్వరుల రూపంలో అందరికీ దర్శనమిస్తాడు. పుష్పక విమానంలో పార్వతీ పరమేశ్వరులు మరియు ముసలి అవ్వ అందరు చూస్తుండగానే బొందితో కైలాసం పొందుతుంది. ఊరి వారందరికీ కూడా కైలాసం వెళ్ళే భాగ్యం కలుగుతుంది. అప్పుడు వారు వెళ్ళారు. ఇప్పుడు మనం వెళ్ళుదాము. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.